Good morning, this is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఖజానా ఖాళీ చేసి మాపై నిందల. కేసీఆర్ ప్రసంగంలో అభద్రతా భావం, అక్కసు. సీఎం రేవంత్ రెడ్డి. అవసరాలను బట్టి మోదీ, కేసీఆర్ మాటలు మారుస్తారు. బీఆర్ఎస్ను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కేసీఆర్ పిల్లగాళ్లను అసెంబ్లీకి ఎందుకు పంపిస్తుండు? అరెస్టుల విషయంలో తొందరపడం, చట్ట ప్రకారమే నడుచుకుంటాం. నాకు రాహుల్ గాంధీకి మంచి రిలేషన్షిప్ ఉంది. మా ప్రభుత్వం తెచ్చిన స్కీమ్స్ ఏ రాష్ట్రంలోనూ లేవు. నా పాలనపై చివరి ఆరు నెలల్లో చర్చ జరుగుతుంది. ఆపరేషన్ కగార్పై పార్టీ నిర్ణయం తర్వాత ప్రభుత్వ విధానం ప్రకటిస్తాం. జానారెడ్డితో భేటీ అనంతరం మీడియాతో చిట్చాట్. మాటిస్తే తప్పను. కేటీఆర్, హరీష్ రావు కవితను పిల్లగాళ్ళని కేసీఆర్ అన్నారని, మరి ఆ పిల్లగాళ్లను అసెంబ్లీకి ఎందుకు పంపిస్తున్నారని కేసీఆర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. తనకు రాహుల్ గాంధీకి మధ్య మంచి రిలేషన్ ఉందని స్పష్టం చేశారు. ఈ విషయంలో తాను ఎవరిని నమ్మించాల్సిన అవసరం లేదని అన్నారు. తాను కమిట్మెంట్ ఇస్తే ఎప్పుడూ వెనక్కి తగ్గనని చెప్పారు. అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి మాట నిలబెట్టుకున్నానని గుర్తు చేశారు. తాను ఇంకా ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటానని చెప్పారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో తప్పు చేసిన నేతలను అరెస్టు చేయాలని ప్రజల నుంచి తమకు డిమాండ్లు వస్తున్నాయని, అయితే అరెస్టుల విషయంలో తొందరపడబోమని చట్ట ప్రకారమే నడుచుకుంటామని స్పష్టం చేశారు. రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసి కేసీఆర్ తమపై నిందలు వేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. కేసీఆర్ ఎల్కతుర్తి సభలో చేసిన ప్రసంగంలో స్పష్టత లేదని, ఆయన అభద్రతా భావంతో అక్కసు వెళ్లగక్కారని అన్నారు. బీఆర్ఎస్ని ఇప్పుడు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పారు. మావోయిస్టులతో చర్చలు జరపాలని ప్రజా సంఘాలు ప్రతినిధులు కోరిన నేపథ్యంలో సోమవారం ఉదయం హైదరాబాద్లోని జానారెడ్డి నివాసానికి సీఎం రేవంత్ వచ్చారు. కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి ప్రభుత్వ సలహాదారు కేశవరావుతో భేటీ అయ్యారు. ఆపరేషన్ కగార్పై ప్రభుత్వం ఎలా వ్యవహరించాలనే అంశంపై చర్చించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్తో సీఎం రేవంత్ రెడ్డి ఫోన్లో మాట్లాడారు. గతంలో శాంతి చర్చల సమయంలో ఉమ్మడి ఏపీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వివరాలుగా దిగ్విజయ్ సింగ్ ఉన్నారు. సమావేశం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ చేశారు. బంకర్లోకి టెర్రరిస్టులు, పీఓకే నుంచి వారిని తరిమేస్తున్న పాక్, సరిహద్దుల్లో ఉగ్రస్థావరాలు ఖాళీ. ఇండియా దాడి చేస్తుందనే భయంతో నిర్ణయం. టెర్రరిస్టులను కాపాడుకుంటున్న పాక్ ఆర్మీ సర్జికల్ స్ట్రైక్ అనుభవంతో ముందస్తు జాగ్రత్త. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు రెడీ. ప్రిపరేషన్లో మన సైన్యం, ప్రధాని మోదీ వివరించిన రక్షణ మంత్రి రాజ్నాథ్. అతిథులను కాపాడడంలో ఫెయిలయ్యా, వారి కుటుంబాలకు ఎలా క్షమాపణ చెప్పాలో తెలియడం లేదు. ఒమర్ అబ్దుల్లా. ప్రజలంతా వెంటే ఉంటే ఉగ్రవాదాన్ని అంతం చేస్తామన్న జమ్మూ కాశ్మీర్ సీఎం. ఇండియన్ నేవీ కోసం ఇరవై ఆరు రాఫెల్ జెట్లు, భారత్ ఫ్రాన్స్ మధ్య కుదిరిన అరవై మూడు వేల కోట్ల డీల్.
చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి, మరో ఏడుగురు సమాచార కమిషనర్లుగా నియామకం. గవర్నర్కు చేరిన ఫైల్ ఆమోదించగానే ఉత్తర్వులు. లిస్టులో అయోధ్యరెడ్డి, బోరెడ్డి, పివి శ్రీనివాసరావు, కప్పర హరిప్రసాద్, పిఎల్ఎస్ ప్రసాద్, రాములు, వైష్ణవి, పర్వీన్ల పేర్లు. రాష్ట్ర చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా సిఐసిగా ఐఏఎఫ్ అధికారి చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వం ఎంపిక చేసింది. ఈ మేరకు సిఫారసులను గవర్నర్కు పంపించినట్లు తెలుస్తుంది. గవర్నర్ ఆమోదం తర్వాత ప్రభుత్వం జారీ చేయనుంది. సిఐసితో పాటు రాష్ట్ర సమాచార కమిషన్లో ఖాళీగా ఉన్న మరో ఏడు ఇన్ఫర్మేషన్ కమిషన్ల నియమానికి సంబంధించి కూడా ప్రభుత్వం పేర్లను ఖరారు చేసింది. ఇన్ఫర్మేషన్ కమిషనర్లుగా పివి శ్రీనివాసరావు, అయోధ్య రెడ్డి, బోరెడ్డి, కప్పర హరిప్రసాద్, పిఎల్ఎన్ఏ ప్రసాద్, రాములు, వైష్ణవి, పర్వీన్ మోయిన్ల నియమించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో ఖమ్మం జిల్లాకు చెందిన పివి శ్రీనివాసరావు సీనియర్ జర్నలిస్టుగా, యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన అయోధ్యరెడ్డి సీఎం సిఆర్ఓగా ఉన్నారు. ఎంసీహెచ్ఆర్డి వైస్ చైర్మన్గా శాంతకుమారి రిటైర్డ్ అయిన వెంటనే బాధ్యతల స్వీకరణ. యూరప్లో చిమ్మ చీకటి, స్పెయిన్, పోర్చుగల్, ఫ్రాన్స్లో పవర్ కట్. ఎక్కడికక్కడ స్పందించిన పబ్లిక్ సర్వీస్ వ్యవస్థలు. లక్షల మందిపై తీవ్ర ప్రభావం. ఫ్రాన్స్లో హై వోల్టేజ్ విద్యుత్ లైన్ దెబ్బతినడమే కారణం. సమస్యను పరిష్కరించే పనిలో ఆయా దేశాలు నిమగ్నం. ముప్పై ఐదు బాల్స్లోనే సెంచరీ, పద్నాలుగేండ్ల వైభవం సూర్యవంశీ విశ్వరూపం. రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్ పద్నాలుగేండ్ల వైభవ్ సూర్యవంశీ బ్యాటింగ్లో విశ్వరూపం చూపించాడు. గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ముప్పై ఐదు బాల్లోనే సెంచరీ బాదాడు. టీ ట్వంటీలో సెంచరీ కొట్టిన యంగెస్ట్ ప్లేయర్గా రికార్డులకెక్కారు. ఐపీఎల్లో ఇదే సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ. తప్పుడు వివరాలతో పిటిషన్ వేస్తారా? గ్రూప్ వన్ కేసులో పిటిషన్లపై హైకోర్టు ఆగ్రహం. కె ముత్తయ్య మరో పద్దెనిమిది మంది దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేత, ఇరవై వేల ఫైన్, చర్యలు చేపట్టాలంటూ జ్యుడిషియల్ రిజిస్టర్కు ఆదేశం. గ్రూప్ వన్ వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయంటూ తప్పుడు వివరాలు దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది. అంతేగాక పిటిషన్లకు రెండు ఇరవై వేలకు పైగా జరిమానా విధించింది. కోర్టును తప్పుదారి పట్టించేలా అఫిడవిట్ దాఖలు చేసిన వారిపై తగిన చర్యలు చేపట్టాలంటూ జ్యుడిషియల్ రిజిస్టర్కు ఆదేశాలు జారీ చేసింది. భూ సమస్యలపై మళ్లీ అప్లై చేసుకోవాల్సిందే. ధరణిలో పెట్టుకున్న అప్లికేషన్లు సగానికి పైగా రిజెక్ట్. కొత్తగా భూభారతి పోర్టల్లో అప్లై చేసుకోవాలంటూ అధికారులు. త్వరలో నిర్వహించే రెవెన్యూ సదస్సులో మాన్యువల్గా అప్లై చేసుకునే ఛాన్స్.
భూ సమస్యలపై ధరణిలో పెట్టుకున్న దరఖాస్తులు రిజెక్ట్ అవుతున్నాయి. భూభారతి పోర్టల్ను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు కొత్త ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి రావడంతో పాత అప్లికేషన్లు అధికారులు తిరస్కరిస్తున్నారు. భూ సమస్య పరిష్కారం కోసం భూభారతి పోర్టల్లో మరోసారి అప్లికేషన్ పెట్టుకోవాలని సూచిస్తున్నారు. లేదంటే త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్న రెవెన్యూ సదస్సులో మాన్యువల్గా దరఖాస్తు ఇవ్వొచ్చని చెప్పారు. దీంతో కొంతమంది భూభారతి అప్లికేషన్లు పెట్టుకోకుండా మరికొందరు రెవెన్యూ సదస్సుల కోసం ఎదురు చూస్తున్నారు. భూభారతి పోర్టల్లో అందుబాటులోకి వచ్చే సమయానికి ధరణిలో ఎనభై ఒక్క వేలకు పైగా అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో పాస్బుక్ డేటా కరెక్షన్ కింద అంటే టీఎం ముప్పై మూడు మాడ్యూల్ కింద వచ్చినవే ఎక్కువగా ఉన్నాయి. భూదాన్ భూముల కేసులో ఈడీ సోదాలు. వ్యాపారి మునావర్ ఖాన్, కదీరుద్దీన్ షా, ఎంఏ సుకుమార్ ఇండ్లు, ఆఫీసర్లు తనిఖీలు. వింటేజ్ బీఎండబ్ల్యూ కార్లు, ఇరవై ఐదు లక్షల నగదు, డాక్యుమెంట్లు స్వాధీనం. భూదాన్ యజ్ఞ బోర్డు భూముల అక్రమ రిజిస్టర్ల కేసులో వీరంతా నిందితులు. గతంలో నాగారంలో నలభై రెండు ఎకరాలు ముప్పై మూడు గుంటలు అన్యాక్రాంతం. ఐఏఎస్ అమోయ్ కుమార్ కలెక్టర్గా ఉన్నప్పుడే భూముల బుదలాయింపు, మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు. భూదాన్ భూముల అన్యాక్రాంతం కేసులో ఈడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. వరంగల్ జిల్లా, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం రెవెన్యూ పరిధిలో నలభై రెండు ఎకరాలు ముప్పై మూడు గంటల భూమికి సంబంధించి ఇప్పటికే enforcement case information report E C I R నమోదైంది. సోమవారం బంజారాహిల్స్, మీర్పేట్, విరాట్ నగర్, సంతోష్ కుమార్, మోయినాబాద్, యాకుత్పుర వ్యాపారి మునావర్ ఖాన్, కదీర్ నిన్నీసా, ఎంఎస్ సుకుమార్ షర్పునిన్లో ఆఫీసర్లు ఈడీ అధికారులు తనిఖీలు చేపట్టారు. సిఆర్పీఎఫ్ సెక్యూరిటీ మధ్య తెల్లవారుజాము నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు సోదాలు జరిగాయి. ప్రధానంగా వ్యాపారవేత్త మునావర్ ఖాన్ ఇండ్లు, ఆఫీసులు, బంధువుల ఇండ్లలో తనిఖీలు నిర్వహించారు. మునావర్ ఖాన్ ఇళ్లలో వింటేజ్ కార్లు, బీఎండబ్ల్యూ కార్లు, ఇరవై ఐదు లక్షల నగదు, భారీగా భూదాన్ భూముల పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈఐపిఎల్ కంపెనీ సుకుమార్ బినామీగా ఉన్నట్లు ఈడీఓఆర్ పిలుస్తుంది. ఈ క్రమంలో సుకుమార్, అతడి బంధువులు షర్ఫాన్ మరో ఇద్దరి ఇళ్లలో సోదాలు జరిపింది. యెమెన్ జైలుపై అమెరికా ఎయిర్ స్ట్రైక్, అరవై ఎనిమిది మంది ఆఫ్రికా వలసదారులు మృతి, మరో నలభై ఏడు మందికి గాయాలు. హౌతీలు. పద్మ అవార్డులు అందుకున్న నాగేశ్వరరెడ్డి, బాలకృష్ణ. రాష్ట్రపతి భవన్లో అవార్డుల ప్రదానోత్సవం. డాక్టర్ నాగేశ్వరరెడ్డి పద్మవిభూషణ్, బాలకృష్ణకు పద్మవిభూషణ్, నాగఫణి శర్మకు పద్మశ్రీ అందజేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. హాజరైన ఉపరాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రులు, ప్రముఖులు. వారంలో రెండు రోజులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తా, అందరినీ కలుపుకొని టీం వర్క్తో పనిచేస్తా. రామకృష్ణారావు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు కృషి చేస్తా, ప్రభుత్వ స్కీములను ప్రజల్లోకి తీసుకెళ్లేలా చూస్తా. వెలుగు ఇంటర్వ్యూలో వెల్లడించిన కొత్త సీఎస్.
ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఔరా సూర్య ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ, ఐపీఎల్లో పద్నాలుగేళ్ల కుర్రాడి వీర విహారం. ఐదు నెలల ముందు పదమూడేళ్ల కుర్రాడు ఐపీఎల్ వేలంలో కోటి రూపాయలకు పైగా రేటు పలికాడని తెలిసి ఆశ్చర్యపోయాం. పది రోజుల మం ముందు ఆ కుర్రోడు తొలి ఐపీఎల్ మ్యాచ్ ఆడుతూ ఎదుర్కొన్న తొలి బంతికే సిక్స్ బాదడం, క్రీజులో ఉన్నంతసేపు ధనాధన్ షాట్లు ఆడడం చూసి అబ్బురపడ్డం. ఇప్పుడు ఆ చిన్నోడు ఏకంగా సెంచరీ కొట్టేశాడు. అది కూడా కేవలం ముప్పై ఐదు బంతుల్లోనే. జైపూర్ సవాయ్ మాన్సింగ్ స్టేడియాన్ని తుఫాన్ లాంటి ఇన్నింగ్స్తో చుట్టేసిన ఆ చిచ్చరపిడిగి వైభవ్ సూర్యవంశీ. సోమవారం నాటి పద్నాలుగేళ్ల ముప్పై రెండు రోజుల వయసున్న ఈ కుర్రోడు ఐపీఎల్లోనే కాక మొత్తంగా టీ ట్వంటీలో శతకం సాధించిన అత్యంత పిన్న వయస్కుడిగా నిలిచాడు. ఐపీఎల్ చరిత్రలో రెండో వేగవంతమైన శతకం అతడిదే. ఈ రాజస్థాన్ రాయల్ ఓపెనర్ దాటికి గుజరాత్ నిర్దేశించిన రెండు వందల పది పరుగుల భారీ లక్ష్యం చిన్నబోయింది. చిత్తవకుండా పుత్తడి కొనండి. విలువకు అపురూపం, నాణ్యతకు ప్రతిరూపం పసిడి. వ్యాపారంలో లాభాలొచ్చిన, బోనస్ డబ్బు అకౌంట్లో పడిన, పంట మీద సొమ్ము చేతికందిన, ఇంట్లో శుభకార్యమైన దగ్గర వాళ్లకు కానుక ఇవ్వాలన్నా మనసు వెళ్ళేది బంగారం మీదకే. ఇప్పుడు మేలిమి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర పది గ్రాములు లక్ష సమీపాన ఉంది. అర గ్రాము కూడా అపురూపంగా మారిన తరుణంలో బంగారం కొనుగోలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని సూచిస్తున్నారు నిపుణులు. ఆ యాప్ ఉందా? పసిడి నాణ్యతను నిర్ణయించడంలో హాల్మార్క్ కీలకమైన మార్కింగ్ నంబర్ కేటాయించడంలో కొన్ని ఆ సైనింగ్ సెంటర్లు మోసాలు చేస్తుండడం, ప్రతి ఆభరణానికి ప్రత్యేక హెచ్యుఐడి హాల్మార్క్ యూనిక్ ఐడెంటిఫికేషన్ ముద్రించాలని ప్రభుత్వం ఆదేశించింది. దీన్ని పరిశీలించేందుకు బిఐఎస్ కేర్ యాప్ను విడుదల చేసింది. మన మొబైల్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆభరణంపై ఉండే హెచ్యుఐడి నెంబర్ అసలుదో కాదో ధృవీకరించుకోవచ్చు. దీంతో ఆభరణాన్ని ఎవరు, ఏ సంవత్సరం, ఏ నెలలో రూపొందించారని వివరాలు వచ్చేస్తాయి. హెచ్యుఐడిని కేంద్రీకృత సాఫ్ట్వేర్ రూపొందించారు. అభద్రతతో కేసీఆర్ భరాసాను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీకి నాకు మధ్య అంతరం అవాస్తవం. కొందరు అధికారులు సంపాదన వైపే చూస్తున్నారు. మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి. అణగారిన వర్గాల్లో అభ్యున్నతితోనే సమాజంలో మార్పు. అందుకే అప్పట్లో మావోయిస్టులతో చర్చలు. సీఎం రేవంత్ రెడ్డితో అనుభవాలను పంచుకున్న జానారెడ్డి కేశవరావు. శాంతి చర్చలపై అధిష్టానం అభిప్రాయం కోరాలని నిర్ణయం. సమాచార కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి, మరో ఆరుగురు కమిషనర్ల నియామకం. ఎంసీఆర్హెచ్ ఆర్డీఐ వైస్ చైర్మన్గా శాంతికుమారి.
నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల్లోపే ఇందిరమ్మ ఇళ్లపై గృహ నిర్మాణ శాఖ అధికారుల నిబంధనలు, పలుచోట్ల అయోమయంలో లబ్ధిదారులు. ఓటీటీలో అశ్లీల ప్రసారాలు ఆందోళనకరం, విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కేంద్రానికి నోటీసులు జారీ. ఓటీటీ వేదికలు, సామాజిక మాధ్యమాల్లో విశృంఖల లైంగిక దృశ్యాలతో కూడిన అశ్లీల ప్రసారాలు ఎంతో ఆందోళన కలిగిస్తున్నాయని సుప్రీంకోర్టు సోమవారం పేర్కొంది. ఆయా వేదికలపై లైంగిక విచ్చలవిడితనంతో కూడుకున్న ప్రసారాల్ని నిషేధించాలంటూ దాఖలైన పిటిషన్పై సమాచారం సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వానికి ఇతరులకు నోటీసులు జారీ చేసింది. ఈ విషయంలో శాసన నిర్మాణ వ్యవస్థ, పార్లమెంటు, శాసనసభలు లేదా కార్యనిర్వాహక వ్యవస్థ, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని Justice B R Gavai, Justice Augustine George మసీహాల ధర్మాసనం పేర్కొంది. ఇది మా పరిధిలో అంశం కాదు. ఇప్పటికే మేము శాసన నిర్మాణ, కార్యనిర్వహణ వర్గాలకు అధికారంలో జోక్యం చేసుకుంటున్నామని పే ఆరోపణలున్నాయి అని న్యాయస్థానం పేర్కొంది. యాదాద్రి ఒకటో యూనిట్లో అగ్ని ప్రమాదం, నిలిచిన ట్రయల్ రన్ పరిస్థితిని సమీక్షించిన ఉప ముఖ్యమంత్రి భట్టి. అదే నిర్లక్ష్యం, అందుకే వైఫల్యం. యాదాద్రి విద్యుత్ కేంద్రంలో నిర్వహణ ఇంజనీర్ల నియామకంలో జాప్యం. నేటి నుంచి ఎప్సెట్ పరీక్షలు, నిమిషం ఆలస్యమైన అనుమతి లేదు. తొలి రెండు రోజులు అగ్రికల్చర్, ఫార్మసీ విభాగం పరీక్షలు. మందు పాత్రలున్నా అందుకే కర్రెగుట్టలో ఏడో రోజు కొనసాగిన అన్వేషణ. నాలుగు రోజుల క్రితం మృతి చెందిన ముగ్గురు మహిళా మావోయిస్టుల గుర్తింపు. ఢిల్లీలో పాకిస్తాన్ హై కమిషనర్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్న యువజన కాంగ్రెస్ కార్యకర్తలను నిలువరిస్తున్న పోలీసులు. సైనిక సన్నద్ధతపై కీలక భేటీలో ప్రధాని మోదీతో రాజ్నాథ్ నలభై నిమిషాల పాటు చర్చ. అంతకుముందు త్రివిధ దళాధిపతులతో రక్షణ మంత్రి మంతనాలు. అమెరికాగా వెయిట్ అండ్ సీ. నలభై నుండి అరవై శాతం మంది విద్యార్థులది ఇదే యోచన. విదేశీ విద్య కన్సల్టెన్సీలు విలవిల. ఆగస్టు, సెప్టెంబర్ ఫాల్ సీజన్కు దరఖాస్తులు కరువు.